మీలో ఏదైనా మంచితనం ఉందనుకోండి, మంచితనం మీదది, మంచితనం మీది కాదు భగవంతుడిదే. కానీ మాది ఈ మంచితనం మాది, మేము కష్టపడి సంపాదించుకున్నామంటే బురదలో పడతారు. ఏది మంద కాదు, మన ప్రాణమే మంద కాదు. మన ప్రాణం మంద అయితే మనం విడిచిపెట్టి వెళ్ళిపోతాం ఏంటండి? ఇప్పుడు మన మన శరీర మన ప్రాణం మంద కాదు, మన ప్రాణం మంద కాదు. అసలు పుట్టడమే అగ్నిలో పుట్టాం మనం. మనం అందరం పుట్టడమే అగ్నిలో పుట్టాం. ఆ దేహం యొక్క ప్రారంధాన్ని బట్టి బతికినంతకాలం బతుకుతాం. యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు అయినా ఈ అనంతమైనటువంటి ఈ ప్రవాహంలో డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు ఎంత అండి? ఈ ప్రపంచానికి కొన్ని కోట్ల సంవత్సరాలు ఉన్నాయి. ఈ ప్రపంచం వయసు, ఈ ప్రపంచం యొక్క వయసు కొన్ని కోట్ల సంవత్సరాలు ఉన్నాయి. అందులో మన అరవై ఏళ్ళు ఎంత, డెబ్బై ఏళ్ళు ఎంత, ఎనభై ఏళ్ళు ఎంత? ఏం చూసి మురిసిపోతున్నా? ఏముంది మనకి? బూడిదంది, ఏముంది మురిసిపోవటానికి? అసలు ప్రాణం మందా అని, అసలు నా ప్రాణం నా ప్రాణం అనుకుంటాం కదా, ఈ ప్రాణం అసలు మనదా అని. ఆ టైం వచ్చేవాడికి ఆ ప్రాణం తీసిపోతున్నాడు కదా భగవంతుడు. ప్రాణం కూడా మంద కాదు, ఈశ్వరుడిది. అంటే అసలు మనం పుట్టడమే అగ్నిలో పుట్టాం. ఆ అగ్నికి సాయి మళ్ళీ కోపతాపాలు, ఆ అగ్నికి ఇంకో ఈ అగ్ని జత అవుతుంది. అసలు పుట్టడమే అగ్నిలో పుట్టాం, మళ్ళీ కోపతాపాలు, ఎంతో కాలం బతుకుతాం. చివరికి ఈ శరీరాన్ని ఎవరికి అర్పిస్తారు? అగ్నికే. అగ్ని ఎవరు? భగవంతుడే. పుట్టడం అగ్నిలో పుట్టాం, ఆ దేహం అగ్నిలోంచే పుట్టింది. ఇది ఎంతో కాలం బతుకుతుంది, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, యాభై ఏళ్ళు బతుకుతుంది. ఆ శరీరం ఎందుకు వచ్చిందో ఆ పని అయిపోయిన తర్వాత ప్రాణం తీసిపోతారు.